శ్రేయోభిలాషులకు అనంతమైన విశ్వశక్తి ఆరోగ్యకరంగా ఉండాలనే ప్రతి ఒక్క వ్యక్తికి నా స్వాగతం. మనము మన భారతదేశ చరిత్ర చూసినప్పుడు చాలా అద్భుతంగా ఆనందంగా అనిపిస్తుంది. ముఖ్యంగా మ్యాథమెటిషియన్, గణిత శాస్త్రంలో అత్యంత తనదైన ముద్ర వేసిన వ్యక్తి, చాపు ముడిసిన వ్యక్తి అని చెప్పి చెప్తే శ్రీనివాస్ రామానుజం అయ్యంగార్. ఇతను పుట్టుకతోనే అత్యంత అద్భుతమైన మ్యాథమెటిషియన్, గణిత శాస్త్రజ్ఞుడు. ఇతన్ని born brilliant mathematician of India అని చెప్పేసి చెప్తారు. పుట్టింది 22nd December 1887, sorry, 22 December 1887లో పుట్టినారు ఈరోడ్లో. అతను చాలా బీదతనంతో అనేక విధమైన పనులు చేయడానికి చాలా ఇబ్బందులు పడినాడు. మనం మామూలుగా ఏం చెప్తాము, లెక్కలోని వెంటనే భయపడతాము. అది మనకు ఎంత కష్టం అనిపిస్తుంది అంటే అంత కష్టం అనిపిస్తుంది. అతను చేసినటువంటి 15 సంవత్సరాలకి అతను నాకు అది చదవాలని ఉంది, కాకపోతే నా ఆర్థిక పరిస్థితి వల్ల చదవలేకపోతాను అనేసి రామచంద్రన్ అనేసి నెల్లూరు కలెక్టర్గా ఉండే అతన్ని కలుస్తాడు. అతను ఒక గుమస్తా పని ఇప్పిస్తాడు. అతను వచ్చేసి founder of Indian Mathematical Society. దీంట్లో 1911లో స్టార్ట్ మొదలైనటువంటిది. దాని తర్వాత అతను గాడ్ఫ్రీ అనేసి ఒక విదేశీయుడికి పరిచయం చేసినప్పుడు 1914లో ఇంగ్లాండ్కి వెళ్ళిపోతాడు. ఇంగ్లాండ్ పరిచయంలో జిహెచ్ హెడ్డీ అనేసి ఒక ప్రొఫెసర్తో కలిసి అతను చేసిన పనులు ఏమైంది చెప్తే, infinite series, continued fraction, functional equation of zeta function, number of theories, hyper geometric series, Ramanujan series, elliptic integral series అనేసి కొన్ని రీసెర్చ్ పేపర్లు అన్నీ కూడా సబ్మిట్ చేస్తాడు. ఇతను 1909లో వివాహం చేసుకుంటారు. జీవనోపాయం కోసం అంటే బతకడానికి కోసము చిన్న చిన్న పనులు చాలా చేస్తాడు. అతను అది మద్రాస్ ట్రస్ట్లో గుమస్తా కూడా పనిచేస్తాడు.
ఇతను 1918కి రాయల్ సొసైటీ లండన్కి వెళ్ళిపోయేసి అక్కడ రీసెర్చ్ చేస్తారు. 1917 వరకు నిరంతరంగా రామానుజం గారు అనేక విధమైన మ్యాథమెటిక్స్ మీద రీసెర్చ్ చేసినప్పుడు అతని రీసెర్చ్లో వచ్చేసి తెలిసింది ఏమి అని చెప్తే, అందరికీ గణితం కాదు, గణితంలోనే ఇతను అద్భుతమైన మనిషి. అనంత తత్వము అంటే విశ్వానికి మనము మన జీవితంలో కొన్ని బహుమతులు ఇవ్వచ్చు అనేసి అతను పుట్టుకతోనే అనుభవిస్తాడు. అతన్ని ఒక రాబర్ట్ కార్నిగల్ అనేసి ఒక ఇంగ్లీష్ రైటర్ రాస్తాడు. మన ఇండియా వాళ్ళు మనం ఇండియా వాళ్ళని ఈజీగా గుర్తించరు. దానికి వచ్చేసి అతను the man who know infinity, అనంత విశ్వము తెలిసిన ఒక అద్భుతమైన వ్యక్తి, శక్తి అని చెప్పేసి ఆ పుస్తకం పేరే చెప్తారు. చూడండి, అంత అద్భుతంగా ఉన్న వ్యక్తిని మనం గుర్తించలేదు. 1917 నుంచి కంటిన్యూస్గా అనారోగ్యం అయిన దానివల్ల ఇంగ్లాండ్ నుంచి వచ్చేసి మనకు కుంభకోణంలో చనిపోతాడు. డిసెంబర్లో పుట్టి ఏప్రిల్ 26, 1920లో చనిపోతాడు ఆ వ్యక్తి. అంత అద్భుతమైన వ్యక్తులు మన భారతదేశానికి ఒక చరిత్ర నిలిపిన వ్యక్తులను మనము స్మరణ చేసుకోవడము చాలా అవసరము. ఖచ్చితంగా మనము ఆ వ్యక్తులను మనం నమస్కారం చేయాలి, గుర్తించుకోవాలి. Please subscribe, share, like.